ప్రైజ్లో హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మరి అబ్రహాము కుమారుడైన ఇస్సాకును గూర్చి నేను నీకు తోడైయుందును భయపడకుమని మరి తండ్రి అయిన దేవుడు చెప్పడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీ తండ్రి అయిన దేవుడును నీకు తోడై ఉన్నాను అనేసి మరి ఆనాడు ఇస్సాకుకు దేవుని వాక్కు తెలియజేయున్నది. మరి అనేక మార్లు మనము భయపడుతూ ఉంటాం. మరి ఏదైనా శ్రమ కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు, మరి ఎవరికైనా మరి బాగాలేనప్పుడు, మరి ఏదైనా జరిగినప్పుడు, ఏదైనా సంఘటన గూర్చి ఏమవుతుందని భయంతో భీతితో మనం ఉంటాం. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీకు తోడే ఇందును భయపడకుము అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. మరి ఎన్నిసార్లు మనము భయపడినను దేవుడు మనకు తోడై ఉన్నాడన్న సంగతి మర్చిపోయినట్లే, శ్రమలో కృంగిపోయినట్లయితే చేతకాని వాడని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు కీర్తన భాగంలో. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఎన్నిసార్లైనా నువ్వు భయపడకుండా దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో దేవుడు నాకు తోడై ఉన్నాడు, నాకేమీ కాదు, నేను ధైర్యంగా ఉందును, నాకు బంధువులకి ఏమీ కాదు, మరి ఎవరికి ఏమీ కాదు అని నిరీక్షణ మనలో ఉండాలి. విశ్వాసం అనేది మనలో ఉండాలి. మరి ఇస్సాకు మరి తండ్రి అయిన దేవుడు తెలియజేసిన రీతిగా అనేక మారులు అనేక మారులు మరి ఇస్సాకుతో దేవుడు మాట్లాడి ఉన్నాడు. మరి అబ్రహాము తన తండ్రి చెప్పిన రీతిగా మరి ఇస్సాకు మళ్ళీ మరి ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ దేశంలో ఉన్నతంగా ఆశీర్వదించబడి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుని ఎంబడి వెళ్ళి దేవుని ఎంబడి దేవుని యందు నిరీక్షణ కలిగిన వారిగా ఉంటే మనం ఆశీర్వదించబడతాము. ఎన్నిసార్లైనను మనము భయపడుట వలన మన యొద్దకు ఉరి వచ్చునని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఎన్నిసార్లైనా మనము భయపడవసరం పని లేదు. ఎందుకంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు, నాలో ఉన్నవాడు గొప్పవాడు. నిరీక్షణతో విశ్వాసముతో దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను ఎక్కడికెళ్ళినా దేవుని యొక్క కాపుదల కృప నా ఎంబడి ఉన్నదని నిరీక్షణతో మనం ఎప్పుడు ముందుకు సాగువారుగా ఆనాడు ఇస్సాకు వలె, అబ్రహాము వలె, దావీదు వలె, మరి అనేకమైన భక్తుల వలె మనము కూడా నిరీక్షణతో ఎదురు చూస్తూ దేవుని వెంబడి వెళ్ళి దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్న వారిగా ఉందాం. ఇటు వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక సాయలు చూసినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూచినప్పుడు. భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవంగల దేవుడున్నాడు.